శ్రీ హర్ష నైషధం నూట ముప్పై ఒకటవ భాగం ఇరవై ఒకటి పన్నెండు ఇరవై మూడు ఇరవై ఒకటవ సర్గలో ఉన్నాం. దేవతార్చన అయిపోయి విపరీతంగా శివ విష్ణు మూర్తుల ధ్యానాలు చేశాడు నలమహారాజు. ఆ తర్వాత ఏం చేస్తున్నాడో చూద్దాం. విప్రపాణిషు భృశం వసువర్షై పాత్ర సాత్కృత నిత్య పితృక్రతు కవ్యయ శ్రేయసా హరిహరౌ ప్రతిపూజ్య సరస్వ ఏష శరణం ప్రవివేశ. ఏష ఈ నలమహారాజు విప్రప్రాణిషు బ్రాహ్మణ పాణిషు బ్రాహ్మణుల హస్తాలలో భృశం ఎక్కువగా వసు వర్షీసన్ వసు ధనాన్ని వర్షీసన్ వర్షించిన వాడే వర్షంలాగా ధనాన్ని కురిపించాడు. సాత్ర పాత్ర సాత్కృత పితృక్రతు కవ్య పాత్ర అర్హత గల సత్పాత్రయందు సత్కృత ఇయ్యబడిన పితృక్రతు శ్రాద్ధం యొక్క కవ్య అన్నం కలవాడై అంటే నిత్య శ్రాద్ధాన్ని అనుసరించిన వాడై శ్రేయస శ్రేష్టమైన పదార్థాలతో హరిహరౌ శివుడికి విష్ణువుకి ప్రతిపూజ్య వాళ్ళిద్దరిని ఆరాధించి ప్రహ్వహ ఆ ఇద్దరి పాదాలపై వంగిన వాడై శరణం అంటే ఇంటిని ప్రవివేశ ప్రవేశించాడు అంటే భోజన గృహంలో ప్రవేశించాడు. ఇంత అయిన తర్వాత ఇంకా తిండి తెల్ల పాప. నలమహారాజు బ్రాహ్మణుల హస్తాలలో అధికమైన ధనాన్ని సమర్పించి సత్పౌత్రాలు సత్పాత్రులు అయినటువంటి వాళ్ళకి నిత్య శ్రాద్ధాన్ని కలవాడే నిత్య శ్రాద్ధం కూడా చేసి శ్రేష్టమైన వస్తువులతో హరిహరులను పూజించి వినయంతో వారి పాదాలకి మొక్కి అప్పుడు భోజన గృహానికి ప్రవేశించారు. మాధ్యం దినాదను విధేర్వసుధా వివస్వా ఆస్వాదితామృతయౌదన మోదమాన ప్రాసాంచం సచిత్ర అవిదూరిత నయ్యయంతం వేశ్యాచలం నిజ రుచిభి రలంచకార.
వసుధా భూలోకానికి వివస్వాన్ సూర్యుడైనటువంటి సహా ఆ నల మహారాజు మాధ్యందినాత్ మధ్యాహ్న కాలంలో చెయ్యదగిన విధేయ దేవతార్చనాది నిత్య కార్యాల కంటే అను వెనక పంచమహాయజ్ఞాలను అనుష్ఠించిన తరువాత ఆస్వాదిత అమృత ఆస్వాదిత భుజింపబడిన అమృతమయ అమృత స్వరూపమైన ఓదన అన్నం చేత మోదమానగా సంతోషిస్తున్నవాడై ప్రాంచ్యం తూర్పు దిక్కులో ఉన్న అంటే ప్రధాన భవనానికి తూర్పు భాగంలో ఉన్న శయన గృహ ప్రధాన భవనానికి తూర్పుగా ఉండాలట. ఉన్న ఇంటికి తూర్పు వైపు పడుకునే గది ఉండాలి. అది ఉన్న చిత్రం ఆశ్చర్యకరమైన అనిదూరిత వైజయంతం సమీపంగా ఉన్నట్టు చేయబడిన వైజయంతం ఇంద్రభవనంలాగా కనిపిన అంటే మిక్కిలి ఉన్నతమైంది అర్థం. వేషాత్మచం వేష్మ భవనమనే అచలం పర్వతాన్ని నిజ రుచిభి తనదైన రుచిభి కాంతుల చేత అంచకార అలంకరించాడు. సూర్యుడు మధ్యాహ్నానికి తరువాత పడమట దిక్కులో అస్తాచలాన్ని అలంకరిస్తారు. అదేవిధంగా భూలోక సూర్యుడైన నలుడు మధ్యాహ్నం తర్వాత పూర్వాచలంలో అలంకరిస్తున్నాడు, అంటే పడక గదికి వెళ్తున్నాడు. భూలోక సూర్యుడైన నలమహారాజు మధ్యాహ్నం చెయ్యాల్సిన దేవతార్చనాది విధులన్నీ నిత్యకృత్యాలన్నీ చేశాక పంచమహాయజ్ఞాలు కూడా అయిపోయాక అమృతంతో సమానమైన అన్నాన్ని భుజించి సంతుష్ట చిత్తుడై ప్రధాన భవనానికి తూర్పుగా ఉన్నది ఆశ్చర్యాన్ని కొలిపేది ఎత్తుగా ఉన్నటువంటి దగ్గరలో ఉన్న వైజయంతం అనే ఇంద్రభవనం కలిగిన శయన భవనం అనే పర్వతాన్ని తన కాంతుల చేత అలంకరించాడు. సూర్యుడు మధ్యాహ్నానికి తర్వాత పడమటి అస్తాచలంలో అలంకరిస్తాడు. ఈ భూలోక సూర్యుడు మధ్యాహ్నం తరువాత తూర్పులోని ఉదయాచలంలోనే అలంకరిస్తున్నాడంట. ఆశ్చర్యం. అంటే ఇతడు ఎప్పుడు ఉదయ దశలోనే ఉంటాడు, అస్తమించడం లేదని అర్థం అన్నమాట. భీతా భీమాత్మజాపి కృత దైవత భక్తి పూజ పశ్చాచ భుక్తవతి భుక్తవతి తతోను తస్యాంకమంకారిత తత్పర రిప్స మధ్య రిప్స మధ్య మధ్యాంత మధ్యాస్తభూషణ భరాతి తరాల సాంగీ. తతః అను భర్త యొక్క నరుడు భుజించిన తరువాత లేదా భర్తని శయన గృహాన్ని అలంకరించాక భూషణం భూషణ భర అంటే ఆభరణ భారాల చేత అభితర మిక్కి అలా స మందమైన అంగీ దేహం కలిగిన భీమాత్మజ అపి దమయంతి కూడా కృత చేయబడిన దైవత దేవతల భక్తితో కూడిన పూజా పూజాదుకారు పచ్చౌ భర్త అయిన నరుడు ముక్త సతి సతి భుజించగా భుక్త సతి భుజించిందై భుక్త పతి సతి భజించిన తర్వాత భుక్త సతి భుజించిందై అంకరిత ఉద్భవించిన తత్ ఆ దమయంతి యొక్క పరిరిప్స ఆలింగనం కోసం కోరిక కలిగిన మధ్యం నడుము కలిగిన తస్య ఆ నరుడి యొక్క అంకం ఓడిపై కూర్చుంది. భర్త అయిన నరుడు భోజనమైన తర్వాత శయన మందిరానికి అలంకరించిన తర్వాత ఆభరణాలచే బాగా భారంగా అనిపిస్తున్నటువంటి మాంద్యంగా ఉన్న భారం వల్ల మాంద్యంగా ఉన్న దేహం కల దమయంతి తాను కూడా దేవతలతో భక్తితో పూజలు చేసి కౌగిలించాలనే కోరిక కలిగి నడుములుగా కలిగిన నడుము కలిగినటువంటి ఆ నరుణ్ణి ఒడియందు కూర్చుంది. తామన్వగా దళిత బింబ నిపాక చెంచో స్పష్టం కలాటు పరిణ చుజిత చదస్య తీరస్య కాపి కరవారి రుహే వహంతి సౌందర్య పుంజమివ పంజరమే కమారి. ఆ తర్వాత తినతటో తింటం అయిపోయాక బింబ దొండపండు వంటి విపాక పరిణామం కల ఎర్రనైన చెంచోహు ముక్కు కలిగినటువంటి ఎర్రని ముక్కు కలిగిన తథా అలాగే స్పష్టం స్పష్టంగా శలాటు కాయ యొక్క పరిణతి పండటానికి ఉచిత తగినట చల రెక్కలు కలిగిన కీరస్య చిలుక యొక్క, అంటే అక్కడ ఉన్న చిలక ముక్కు ఎర్రగా ఉంటుందన్నమాట. సౌందర్య పుంజమివ సౌందర్య రాశిలాగా ఉన్న ఏకం ఒక పంజరానికి కరి వారి రుహే కర హస్తమనే చెయ్యనే వారి రుహే పద్మంలో వహంతి వహిస్తున్న కాపీ ఒకానొక ఆలి చెలికత్తె తాం ఆ దమయంతిని అస్వగరా వెంబడించారు. పండుబారి తెనబడినటువంటి దొండ పండుల ఎర్రటి ముక్కు, పండని కాయ వంటి ఆకుపచ్చని వన్నెకల రెక్కలు కలిగిన ఒక చిలకతో కూడిన సౌందర్య పుంజము అన్నట్లుగా ఉన్న పంజరంలో చేతిలో అనేటువంటి తామర తోడులు పూనిన చెలికత్తె ఒకటి దమయంతిని వెంబడించి. కూజాయుజా కూజాయుజా బహుపక్షసితిఘ్నమీం సీమ్ని స్పష్టం కుపద పదార్థమిధోస్మయే త్వయేన తిర్యగ్ధృత పటికదండకవర్తినైక తామన్వవర్తత పికేన మదాధికేన. కూజతో యుజ కూడినటువంటి కూతతో, కూజ అంటే కూత, కూతతో యుజ కూడినటువంటి కలిగినటువంటి బహుళ పక్ష కృష్ణపక్షము యొక్క శతముని నలుపులో సీమ్నా దాని అంచు కూడా నల్లగా ఉన్న కనుక కుహూపద పదార్థం ఇదోధ్వహేన కుహూపదం కోకిల యొక్క కూతం యొక్క కుహూపదానికి పదార్థ కుహూపదానికి అర్థమైన అమావాస్య. కుహు అంటే కూడా అమావాస్య అని అర్థం. అమావాస్యకు మిధ పరస్పరం అన్వయేన అన్వయం కలిగిన అంటే కుహూ కుహు అనే ధ్వని చేసేది అమావాస్యలే అయినటువంటి నలుపు వన్నె కలది తిర్యగ్ధృత తిర్యక్ అడ్డంగా.